అందరికీ నమస్తే, welcome to M R Media Telangana. This is Rekha. తెలంగాణలో bjp పార్టీకి ఏమో అయింది, తెలంగాణలో bjp పార్టీకి నూకలు చెల్లినాయి, తెలంగాణలో bjp పార్టీ ఆగమైతా ఉన్నది, తెలంగాణలో bjp పార్టీ బాబు చేతులకు పోయింది, తెలంగాణలో bjp పార్టీ చంద్రబాబు నాయుడుకి ఫుల్ సపోర్ట్ చేస్తా ఉన్నది, బాబు హ్యాండ్ ఓవర్ లోనే టీ బీజేపీ నడుస్తా ఉన్నది అనే అంశాలైతే తెర మీదకి వచ్చినాయి. రామచంద్రరావును bjp రాష్ట్ర అధ్యక్షునిగా నియమించిన తర్వాత ఈ అనుమానాలన్నింటికీ ఒక సమాధానం చెప్పినట్లయింది, ఒక పులి స్టాప్ చెప్పినట్లయింది. ఇది దీంతోనే క్లియర్ క్లీన్ చిట్ ఇచ్చి పడేసిండ్రు. బీజేపీని హ్యాండ్ ఓవర్ లో పెట్టుకున్నాడు, టీ బీజేపీని హ్యాండ్ ఓవర్ లో పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి. ఇక మొన్న మన bandi sanjay అన్న మాట్లాడిన ముచ్చట్లు కూడా తెలంగాణలో bjp ఏపీకి బాగా సపోర్ట్ చేస్తా ఉన్నది, చంద్రబాబు నాయుడుకి బాగా సపోర్ట్ చేస్తా ఉన్నది అని చెప్పేసి. అయితే ఇక్కడ మళ్ళా konda vishweshwar reddy వ్యాఖ్యలు కూడా వివాదాస్పదంగా మారినాయి. మాంసం తినేటోళ్ళు బీజేపీలో ఉండొద్దంటారు, పార్టీ ఎట్లా ఎదుగుతుంది, ఆ అసలైన కార్యకర్తలను గుర్తిస్తలేరు, నాశనమయ్యే పార్టీ తెలంగాణ రాష్ట్రంలో bjp పార్టీ, పార్టీని నాశనం చేస్తున్నారు, ఆగమైతా ఉన్నది అని చెప్పేసి ఎన్నో విధాలుగా నిన్నగాక మొన్న కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు మాట్లాడినరు konda vishweshwar reddy. BJP M P అయినా తెలంగాణలో ఆయన konda vishweshwar reddy మాట్లాడుతున్న వ్యాఖ్యలు నిజంగానే తెలంగాణ రాష్ట్రంలో bjp ఆగమైంది, ఇక bjp నాశనం అనే ముచ్చట్లయితే తెర మీదకి వచ్చేటట్టు చేస్తా ఉన్నది. ఏదైతే మహా న్యూస్ అడ్డమైన తమ్నేలు పెట్టింది, ఆగం చేసింది, వాళ్ళు నిరసన వ్యక్తం చేసిండ్రు. ఆ నిరసన ఏ విధంగా వ్యక్తం చేసిండ్రు అని అంటే మహా న్యూస్ లో ఆ అంటే ఆ అద్దాలు ధ్వంసం కానీ లేకపోతే అక్కడ ముంద పెట్టిన కార్లు కానీ ఇవి ధ్వంసం చేసుకుంటూ పోయిండ్రు, వాళ్ళని తీసుకొని పోయిండ్రు. పోలీసులు హైడ్రామా క్రియేట్ చేసిండ్రు. గెల్లు శ్రీనివాస్ కాడ నుంచి వెళ్ళి ఇంకో కొంతమందిని తీసుకొని పోయిండ్రు, వాళ్ళ మీద అటెంప్ట్ టు మర్డర్ కేసులు పెట్టిండ్రు. అటెంప్ట్ టు మర్డర్ కేసులు పెడితే కోర్టు ధర్మాసనము ఈ పెట్టిన కేసులను రివర్స్ పోలీసులని ప్రశ్నించింది. అక్కడ ఎటువంటి ప్రాణ నష్టం జరిగినట్లు కనబడతలేదు, ఎవరు ఏ మనుషుల మీద దాడి చేయలేదు, వాళ్ళ ఆఫీస్లో ఉన్న సిస్టమ్స్ కంప్యూటర్స్ కూడా ముట్టుకోలేదు, బయట నిరసన వ్యక్తం చేసి పోయినట్టున్నది తప్ప మీరెందుకు ఈ అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టిర్రు అని చెప్పేసి కోర్టు దీన్ని కొట్టేసి రాత్రికి రాత్రే బెయిల్ మంజూరు చేసి వాళ్ళని విడుదల చేసింది. ఎవరైతే గెల్లు శ్రీనివాస్ యాదవ్ ఇంకా బీఆర్ఎస్ నాయకులు ఉన్నారో వాళ్ళను విడుదల చేసింది, కోర్టు బెయిల్ మంజూరు చేసింది, కొట్టేసి మరి బెయిల్ మంజూరు చేసింది. తర్వాత ఏదైతే బీఆర్ఎస్ జాగీరా తెలంగాణ అని చెప్పేసి ఆంధ్ర పత్రిక అయిన ఏబిఎన్ పత్రిక రాధాకృష్ణ కొత్త పలుకులల్లా ఓ చిలక పలుకులు రాసుకొని వచ్చిండు. ఆ చిలక పలుకుల నేపథ్యంలో ఖండించిండ్రు బీఆర్ఎస్ నాయకులు. తెలంగాణ కోసం కొట్లాడిన బిడ్డలదే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం కొట్లాడిన బిడ్డల జాగీరే తెలంగాణ రాష్ట్రం, కంపల్సరీ మా జాగీరే అని చెప్పేసి నిరసన వ్యక్తం చేసిండ్రు. ఇక ఈ దీనికి సపోర్ట్ చేసిన బండి సంజయ్ని కూడా అంటే ఏ విధంగా ఇప్పుడు వీళ్ళు అక్కడ ఏబిఎన్ మీద దాడి జరగలే, ఏమి జరగలే, సరే దాడులనేవి మంచి వాతావరణాన్ని సృష్టించకపోయినప్పటికి కూడా కొంచెం అదుపులో పెట్టుకొని వార్తలు రాస్తే బాగుంటది, ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు క్రియేట్ చేసి తెలంగాణ మీద విషం చింపిడే వీళ్ళ పని పెట్టుకున్నారు పచ్చ మీడియా ఛానళ్ళు అని చెప్పేసి తీవ్రమైన వ్యతిరేకత వస్తా ఉన్నది బీఆర్ఎస్ నాయకుల నుంచి. రైట్, మహా న్యూస్ మీద దాడిని కూడా పచ్చ మీడియా సంస్థలే వ్యతిరేకించినాయి, ఖండించినాయి, కానీ తెలంగాణ సమాజం ఇంతవరకు ఖండించలే. సరే, ఇక వాళ్ళు ఏ విధంగా తమ్నేల్స్ పెట్టిర్రు, ఏ విధమైన వార్తలను ప్రచురితం చేసిండ్రు అనేది ఒక రకంగా జనాలు ఆలోచించకపోవచ్చు. కాకపోతే ఇక్కడ మైనస్ ఏది ఎవరికి అనేది వీళ్ళు ఇప్పుడు దాడులు చేయాలని అనుకున్నా లేకపోతే ఇంకేం చేయాలనుకున్నా నిరసనలు వ్యక్తం చేయాలన్నా కొంచెం ఆచితూచి అడుగులు వేసుకుంటే మంచిది ఎవరికైనా. వాళ్ళు వార్తలు రాసుట్ల వాళ్ళు ఆచితూచి అడుగులు వేసినప్పుడు వీళ్ళకు నిరసనలు వ్యక్తం చేయాల్సిన అవసరం, దాడులు చేయాల్సిన అవసరం వీళ్ళకు ఉండదు. కాబట్టి చర్య అక్కడి నుంచి మొదలైతుంది కాబట్టి ప్రతి చర్య ఇక్కడి నుంచి ఉన్నది కాబట్టి ఆ చర్య జరగకుండా చూసుకుంటే బాగుంటది అనేది బీఆర్ఎస్ నాయకుల హెచ్చరిక. ఈ హెచ్చరికలు కనబడతా ఉన్నాయి. కాకపోతే అక్కడ ఏబిఎన్ ఆఫీస్ ముంగట పోలీసు బందోబస్తు పెట్టిండ్రు, పోలీసుల బలగాలను దించిండ్రు, దాదాపు డెబ్బై మంది పోలీసులను బందోబస్తు ఏర్పాటు చేసిండ్రు. ఆ మరి ఇక పచ్చ మీడియా ఛానల్ అంటే అంత పాయిరం ఎందుకో మనకు అర్థమైతలేదు. ఎందుకంటే ఆనాటి నుంచి ఇప్పటిదాకా తెలంగాణ మీద విషం జిమ్ముకుంటా ఆంధ్ర బాబుల కోసం పనిచేస్తున్నాయి, ఆంధ్ర బాబుల పెత్తనం ఇక్కడ చెలాయించడం కోసం మళ్ళీ పనిచేస్తున్నట్టు కనబడతా ఉన్నాయి. ఇక్కడ బలమైన నాయకత్వం లేకుండా చేయాలని కనబడతా ఉన్నాయి. అయితే బీజేవైఎం కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మద్దతుగా నిలవాలి, అండగా నిలవాలి, ఏబిఎన్ ఆఫీస్కు పోవాలి, అక్కడ పరామర్శించాలి. ఈ మంత్రులకు ఇన్ని జాగాలల్లో సంఘటనలు జరుగుతున్న రైతుల ఆత్మహత్యల మీద కానీ, గుల్జార్ హౌస్ ఘటన కానీ, ఇటు పోతే మొన్న ఫ్యాక్టరీ సిగాచి ఫ్యాక్టరీ ఏదైతే ఉన్నదో దాంట్లో కానీ అడుగులు వల్లే, కానీ అక్కడి మీద పరామర్శించడానికి లేకపోతే ఏబిఎన్ ఆఫీస్ కురకటానికి ఇవన్నీ మస్తు టైం దొరుకుతున్నది బాగా జాప్తా. అయితే ఖండించుండు bandi sanjay, ఏబిఎన్ మీద దాడి జరిగితే బీఆర్ఎస్ భవన్ మీద దాడి చేస్తాం, టీ న్యూస్ మీద దాడి చేస్తాం, ఇట్లా అట్లా అని చెప్పేసి అన్ని మాట్లాడారు, రటిపోటు ముచ్చట్లు అన్ని మాట్లాడారు. ఇక చాలా మంది కాంగ్రెస్ నాయకులు ఖండించిర్రు. అయితే bandi sanjay ఆయనకు సుక్కెదురైంది. ఏ విధంగా సుక్కెదురైందంటే పచ్చ మీడియా ఛానళ్ళ గురించి మనకెందుకే ఇట్లా సురుకులు పెట్టిర్రు బండి సంజయ్కి సోషల్ మీడియా వేదికగా. వాళ్ళు రాసేదే తప్పు, తెలంగాణలోకి సపోర్ట్ చేయాల్సింది పోయి నువ్వు ఆంధ్రోళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు ఏంది అని చెప్పేసి సురుకులు పెట్టిర్రు బండి సంజయ్కి. వాళ్ళు వాళ్ళే bjp కార్యకర్తలే తిరగబడ్డ పరిస్థితులు మనం చూసినాం. అయితే konda vishweshwar reddy ఇదంతా ఒక లెక్క అయితే ఇలా konda vishweshwar reddy కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు, మీరు వినుండ్రి. అయితే ఆయన ఎన్నో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు పోయిండా, ఎందుకు పోయిండు, ఏం కథ తెలియదు. కానీ ఇప్పుడు మళ్ళా raja singh మన రాజీనామా చేసిండు కదా, ఈ raja singh రాజీనామా చేసిన దాని మీద కూడా అంటే చేసిన తర్వాత కూడా రామచంద్రరావు నియామకమైనరు కదా రాష్ట్ర అధ్యక్షులుగా. ఒక పనప్ప చెప్తున్నా అని చెప్పేసి ట్విట్టర్ వేదికగా ఓ పనప్ప చెప్తున్నా, ఆయన ఘనత ఆయన పనితనం నిరూపించుకోవడానికి ఇది ఒక మంచి సందర్భం అని raja singh కూడా ట్విట్టర్ లో పోస్టులు పెడతా ఉన్నాడు. ఆయన కూడా ఇది ఆగమైతున్న పార్టీ, ఇది ఖరాబ్ అవుతున్న పార్టీ, పార్టీని నాశనం చేస్తా ఉన్నారు, కావాల్సుకొని పార్టీని నిర్వీర్యం చేస్తా ఉన్నారు అని చెప్పేసి raja singh కూడా మాట్లాడిండు. bjp గొంతుకలన్నీ ఒకటే రాగం ఎత్తుకుంటా ఉన్నాయి, కొండా విశ్వేశ్వరరెడ్డి రాగం ఒకటే, లోపల లోపల అంతర్గత కుమ్ములాటలు ఉన్నాయి, బయట పడుతున్నాయి, ఆ బయట పడుతున్నాయి, ఓపెన్ సీక్రెట్లు అవుతున్నాయి. అయినప్పటికి కూడా కిమ్మనకుంట ఎక్కడ జాగల వాళ్ళు అక్కడనే ఉన్నారు. దీనికి ప్రధాన కారణము revanth reddy మీద ఇట్లాంటి అంశాలు బయటకు వస్తా ఉన్నాయి. bjp పార్టీ ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తలేదు అనడానికి రేవంత్ సర్కార్ను నిలదీయకపోవడమే. అయితే ఇక్కడ konda vishweshwar reddy రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారని మొన్నటిదాకా వార్తలు వచ్చినాయి. ఇక మరి దీని వెనక మతలాభేందో ఏం కథనో తెలియదు. కాకపోతే konda vishweshwar reddy
అక్కడ పోయి వస్తారు. ఉండండి. సిగరెట్ రమ్మను, ఇంకా రమ్మను, రమ్మంటే వస్తారు ఇక్కడ.
మరి ఎందుకు ఈ అసంతృప్తి తెలియదు కానీ అసంతృప్త రాగం అయితే ఎత్తుకున్నారు. మరి ఆయనకు సంబంధించిన వాళ్ళకి అధ్యక్ష పదవి ఇయ్యలేదని అనుకున్నారా, ఏమనుకున్నారు, ఏం కథ తెలియదు. కానీ ఈ అసంతృప్త రాగం అయితే గత నాలుగు రోజుల నుంచి బగ్గా వినబడతా ఉన్నది, బగ్గా వినబడతా ఉన్నది. ఒకసారి వినండి.
అక్కడ పోయి వస్తారు. ఉండండి. సిగరెట్ రమ్మను, ఇంకా రమ్మను, రమ్మంటే వస్తారు ఇక్కడ. ఇంకా రమ్మని. అంతే. అవసరం లేదు. పార్టీ ఎవరో అవసరం. ఇటువంటి నాశనమైన పార్టీ.
Phone tapping.
Right, కార్యకర్తలు అవసరం లేదా సార్ మీకంటే? అవసరం లేదు అని చెప్తా ఉన్నాడు konda vishweshwar reddy. అవసరం లేదు కార్యకర్తలు, నాశనమైతున్న పార్టీ అవసరం లేదు. కానీ కార్యకర్తలు జెండాను భుజాన్ని వేసుకొని తిరిగిండ్రు, మిమ్మల్ని గెలిపించేదాకా మీ కొరకు పని చేసిండ్రు. కానీ కార్యకర్తలను చిన్న చూపు చూడడం, కార్యకర్తలను నాశనం చేయడం మాత్రం కరెక్ట్ కాదు. మీరు మీరు ఏమన్నా మాట్లాడుకోరు కానీ ఇది మాత్రం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఎవరో మంచిగానే అడిగిర్రు, కార్యకర్తలు అవసరం లేదా సార్ మీకంటే? అవసరం లేదు అని చెప్పేసి చిర్రుబుర్రులాడిండు కార్యకర్తల మీద. ఇక చెప్పుకోండి, మేము హార్డ్ కోర్ ఫ్యాన్స్, మేము కార్యకర్తలము, మేము జెండా మోయడానికైనా ఏడికైనా పోతాము, ఆ bjp జెండా భుజా జెండా భుజాల మీద మోస్తాము అన్నదానికి సమాధానం ఇదే, కార్యకర్తలకు సమాధానం ఇదే. అవసరం లేదు bjp కార్యకర్తలు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అంటే శ్రీధర్ ప్రసాద్ చెప్తేనే వింటారా మీరు అని చెప్పేసి మాట్లాడితే అక్కడ శ్రీధర్ ప్రసాద్ ఎవరో ఉన్నారట కదా, ఆయన రమ్మను, ఆయన చెప్తేనే ఇంత అంటే, ఆయన ఒక్కటి చెప్తా అంటేనే ఇంత అంటే ఎట్లా సార్ అంటే అంతే అని అన్నాడు. అంతే అయిన తర్వాత కార్యకర్తలు అవసరం లేదా సార్ మీకంటే అవసరం లేదని చెప్పేసి బాజాప్తా చెప్తాడు. bjp పార్టీ తెలంగాణలో నాశనం అవుతున్న పార్టీ, నాశనం అవ్వబోతున్న పార్టీ అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు bjp MP Konda Vishweshwar Reddy. ఇక చెప్పుకొని మరి తెలంగాణ రాష్ట్రంలో bjp పార్టీకి నూకలు చెల్లినాయి, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు హ్యాండ్ ఓవర్లకు వెళ్ళిపోయింది పార్టీ అనే ముచ్చట్లయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. రైట్, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని MR మీడియాను సపోర్ట్ చేయండి. శనార్థి.